కరీంనగర్లో లో ధమాకా మూడు వందల రూపాయలకే బాగే ప్యాంట్ వెయ్యి రూపాయలకే మూడు ఫార్మల్ ప్యాంట్స్ మూడు షర్ట్స్ ఏ వయసు వారికైనా వెయ్యి రూపాయలకే మూడు డ్రెస్సులు డిఎస్ లుక్స్ అదిరిపోయే ఆఫర్ అభ్యర్థుల జీవితాలతో చెలగాటి మాన్నటువంటి ఈ టీజీపీఎస్సీ చైర్మన్ మరియు సభ్యులు వెంటనే రాజీనామా చేయాలని బీఆర్ఎస్వి డిమాండ్ చేస్తుంది ఈ చైర్మన్ మరియు సభ్యుల వెనుక ప్రభుత్వం ఉన్నది ప్రభుత్వం వాళ్ళను ముందు పెట్టి కపట నాటకం ఆడుతూ ఉన్నది ఈరోజు నిరుద్యోగుల జీవితాలతో చెలగాట మారుతూ ఉన్నది వెంటనే జీవో నెంబర్ ఇరవై తొమ్మిది రద్దు చేయాలి జీవో నెంబర్ యాభై ఐదును ఇంప్లిమెంట్ చేయాలి తద్వారా మరొకసారి గ్రూప్ వన్ పరీక్షను నిర్వహించి తెలంగాణ గ్రూప్ వన్ అభ్యర్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు శాతవాన విశ్వవిద్యాలయం ముందు నిరుద్యోగులము మరియు బీఆర్ఎస్ విద్యార్థి సంబంధించిన నాయకుల అందరం కూడా ప్రభుత్వ దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది ప్రభుత్వం టీజీపీఎస్సి అనే ఒక స్వచ్ఛ ఒక స్వయం ప్రతిపత్తి సంస్థను ప్రభుత్వం చేతి సంస్థగా జేబు సంస్థగా చెంచా సంస్థగా మార్చుకొని ఈరోజు తెలంగాణ నిరుద్యోగులను మరియు గ్రూప్ వన్ అభ్యర్థుల జీవితాలతో చెలగాటమాడుతూ ఉన్నది నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా ఏ నిరుద్యోగుల యొక్క ఆశల మీద గూడు కట్టుకొని ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేసినావు అదే నిరుద్యోగులకు నువ్వు అన్యాయం చేస్తున్నావు ఖబర్దార్ రేవంత్ రెడ్డి ఈ నిరుద్యోగులతో తెలంగాణ నిరుద్యోగులతో తెలంగాణ విద్యార్థులతో పెట్టుకున్న ఏ ప్రభుత్వము నిలకరగా లేదు నీ ప్రభుత్వాన్ని నియంత్ర ప్రభుత్వాన్ని కూలగొట్టి తీర్థం ఎట్టి ప్రతిలో టీజీపీఎస్సీ చైర్మన్ రాజీనామా చేసేంత వరకు కూడా బీఆర్ఎస్ విద్యార్థివం పోరాటం చేస్తుంది అదేవిధంగా ఎప్పటి కూడా స్వయం ప్రతిపత్తి సంస్థలుగా ఉన్నటువంటి టీవీపీఎస్సి లాంటి సంస్థలు స్వయం ప్రతిపత్తి సంస్థలుగా ఉండాలి తప్ప ప్రభుత్వ జేబు సంస్థలుగా మారతని అలా మారినచో వాటి వెన్నంటే పడి వారు మళ్ళీ స్వయం ప్రతిపత్తి సంస్థలుగా వివరించే వారికి కూడా వారు వెన్నంటే పడతాం అలాంటి సంస్థలు రావాలని కూడా సమ సమాజ నిర్మాణంలో ఇలాంటి సంస్థలు భాగస్వామ్యం కావాలని డిమాండ్ చేస్తా ఉన్నాం